జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పనులు చేస్తున్న ఉపాధి శ్రామికులకు ప్రభుత్వం కేవలం 20 రూపాయలకే ప్రమాద బీమా కల్పిస్తుందని, ఒకవేళ ప్రమాదంలో అంగవైకల్యం ఏర్పడితే దానికి కూడా 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుందని రాచర్ల ఉపాధి హామీ పథకం A.P.O మహాలక్ష్మి అన్నారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నందు పనిచేస్తున్నటువంటి వేసీకర్స్ అందరికీ కూడా ఇన్సూరెన్స్ స్కీమ్ ఒకటి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వము ఎన్ఆర్ఈజెస్లో పనిచేసేటటువంటి అందరి వేసీకర్స్కి కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేయవలసిందిగా మనకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. దీంట్లో ప్రధానంగా రెండు ఇన్సూరెన్స్ స్కీములు ఉన్నాయి. అది ఒకటి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకము. ఇందులో ఇన్సూరెన్స్ మనకు చేయాలంటే 20 రూపాయలు మనకి కడితే సరిపోతుంది. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే ఆ వ్యక్తి ఎవరైతే ఇన్సూరెన్స్ చేసుకున్నటువంటి వ్యక్తి యాక్సిడెంటల్గా చనిపోయినట్లయితే 2 లక్షల రూపాయలు మనకు బీమా కింద ఇవ్వడం జరుగుతుంది. లేదా ఏదైనా యాక్సిడెంట్ సంభవించి అంగవైకల్యం పొందినట్లయితే అటువంటి వారికి కూడా 2 లక్షల రూపాయలు ఈ స్కీమ్ కింద వర్తిస్తాయి. ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ ఏజ్ వచ్చేటప్పటికి 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వ్యక్తులు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఎన్ఆర్ఈజెస్ కింద పనిచేసేటటువంటి అందరికీ కూడా ఈ స్కీమ్లో భాగంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ నెల 30వ తేదీకంతా పూర్తి చేయవలసిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ ఎన్ఆర్ఈజెస్ కింద పనిచేస్తున్నారో వారందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని ఈ స్కీమ్స్ కింద ఇన్సూరెన్స్ స్కీమ్ కింద రిజిస్ట్రేషన్ కావాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే రెండవ స్కీమ్ వచ్చేటప్పటికి ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా. ఇందులో మనకు అమౌంట్ వచ్చేటప్పటికి 436 రూపాయలు మనం కడితే ఒక సంవత్సరానికి ఎవరైనా సాధారణ మరణం పొందినప్పటికి కూడా వాళ్ళకు 2 లక్షల రూపాయలు బీమా సదుపాయాన్ని మనము ప్రభుత్వం వారు అందిస్తారు. కాబట్టి ఇది ఈ స్కీమ్కి వచ్చేటప్పటికి only head of the family అనేవాళ్ళు మనకు ఈ స్కీమ్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ ఎన్ఆర్ఈజెస్లో పనిచేసే వేసీకర్స్ అందరికీ కూడా ఎన్ఆర్ఈజెస్లో పనిచేస్తున్న సిబ్బంది ద్వారా మే 30వ తేదీ నాటికి అందరికీ కూడా ఈ రెండు స్కీముల కింద వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసి రాబోయేటటువంటి కాలంలో ఆ కుటుంబానికి ఈ స్కీమ్స్ కింద ఆర్థిక సహాయం పొందేలాగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారు నిర్ణయించారు. వారి ఆదేశానుసారము ఎన్ఆర్ఈజెస్ సిబ్బంది అంతా కూడా ఈ వారం రోజులు కూడా ఈ ప్రక్రియలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.